నిగూఢ తత్వార్థబోధిని పద్యము ఎనభై. నిన్ను జూచుచుండ నిండును తత్వంబు, తన్ను జూచుచుండ తగులు మాయ. నిన్ను నెరిగినప్పుడే తన్నుదానెరుగును విశ్వదాభిరామ వినురవేమ. భావము: ప్రతి మనిషిలోనూ కర్మ కపాలమందుగల కర్మచక్రములో నిక్షిప్తమై ఉన్నది. అది ఆడించునట్లు మనిషి ఆడవలసి ఉన్నది. దాని ప్రక్రియలే మనిషి ఎడల బయట క్రియలై జరుగుచున్నవి. ప్రతి పనికి కర్మ కారణమై ఉన్నదని తెలిసి, జరిగెడి ప్రతి పనిలోనూ తాను కర్తను కాదు అని తెలిసి కర్మరీత్యా పనులు చేయువానికి అది యోగమై వానియందు జ్ఞానాగ్ని నిండుకొని కర్మను కాల్చను మొదలుపెట్టును. దీనినే ఉన్న రెండు యోగములలో ఒకటైన కర్మయోగము అందురు. కర్మ యొక్క అవగాహన లేకపోయినవాడు తన శరీరము ద్వారా జరుగు పనులన్నిటికీ తానే కారణమనుకొనుచుండును. అటువంటి వానికి జ్ఞానాగ్ని ఏమాత్రమూ లభించదు. అంతేకాక వాడు తన విధానము తెలియక మాయలో మునిగి ఉండును. ఆ విధముగా మాయలో చిక్కినవాడు తనను తాను తెలియలేడు. కర్మ విధానమెరిగినవాడు మాయ నుండి విడిపడి తన్ను తాను తెలియగలడు. ఈ సారాంశమునే పైపద్యమందు ఇమిడ్చి నిన్ను అని కర్మను సంబోధిస్తూ ఆత్మను సమీపించు జ్ఞానాగ్నిని తత్వమని, ఆత్మను జీవాత్మ తెలియడమును తన్ను తానెరుగు అన్నారు.
విశ్వద అంటే విశ్వమంతా ధరించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే జీవాత్మ వినుము అని పద్య మకుటములోని అర్థము.